హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పండగలప్పుడు దేవునికి ప్రసాదంగా అయినా లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో ఈ లడ్డూలను మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 రకాల లడ్డూలని చూపిస్తున్నాను. రెండు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి పెసరపప్పు లడ్డు, ఇంకా కొబ్బరి లడ్డు. ఈ రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా పెసరపప్పు లడ్డూని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని పెసరపప్పుని తక్కువ మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. గింజ లోపలి వరకు వేగితే లడ్డూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పెసరపప్పు కలర్ మారే వరకు మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 యాలకులను వేసుకోవాలి. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి బెల్లం తురుముని తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వెంటనే మిక్సీ చేయకుండా ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకుని అప్పుడు మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రవ్వ రవ్వగా వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పెసరపప్పు బెల్లం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది. నెయ్యి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా లడ్డూలని చుట్టుకోవాలి. మనం సున్నుండలకి ఏ విధంగా అయితే లడ్డూలని చేసుకుంటామో అదే విధంగా లడ్డూలని చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు. పిల్లలకి కూడా చాలా హెల్దీ. తప్పకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా లడ్డూలని తయారు చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు లడ్డూని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసాం కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు కొబ్బరి లడ్డూలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూస్తుంటే కొబ్బరి లడ్డూలా లేదు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక మీడియం సైజు కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే లడ్డూలు చాలా టేస్టీగా సాఫ్ట్గా కుదురుతాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి 1.25 బెల్లం తురుముని వేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరికి 1.25 బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు.
ఈ విధంగా బాగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో ఎటువంటి నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరిని వేసుకుంటున్నాను. ఈ 2 కప్పుల కొబ్బరిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోకుండా కొద్దిగా డ్రై అయ్యే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వడగొట్టుకున్న పాకాన్ని వేసుకోవాలి. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకం వేసిన తర్వాత కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని పెద్ద మంట మీద పెట్టినట్లయితే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఎక్కువ సమయం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత ఉండలాగా ఫామ్ అయితే మనకి లడ్డూల కన్సిస్టెన్సీ వచ్చినట్లే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి లడ్డూలు రెడీ అయ్యాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. దేవునికి ప్రసాదంగా అయినా లేదంటే ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా టేస్టీగా పదే పది నిమిషాల్లో ఈ లడ్డూలని తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. కొబ్బరి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఈ పెసరపప్పు లడ్డు ఇంకా ఈ కొబ్బరి లడ్డు వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.